నమస్తే ఫ్రెండ్స్ వెల్కమ్ టు బ్లౌజం ఛానల్ ఈరోజు నేను శ్రీలంకలో శాంకరీదేవి ఆలయం చూపిస్తానండి ఇది శాంకరీదేవి ఆలయము అష్టాదశ శక్తి పీఠాలలో మొదటిది శాంకరీదేవి శక్తి పీఠం అమ్మవారు లోపల అమ్మవారండి ఇది అమ్మవారు దుష్ట శిక్షణ చేసి ధర్మాన్ని కాపాడుతూ ఉంటుందని పురాణాలు చెబుతాయి ఇదండి ఇక్కడ ఎంట్రన్సు ఇలా రావణ వీడు అనేసిందని కూడా తమిళ్లో వీటు అని అంటారు ఇక్కడ సముద్రము ఇదంతా సముద్రము చూడండి ఎంత ఎత్తులో శాంకరీదేవి ఆలయము ఉందో కొండపైన దేవి ఆలయం ఉంది చాలా అద్భుతంగా ఉందండి ఇది అష్టాదశ శక్తి పీఠాలలో ఇది ఒకటి ఇక్కడ సీతాదేవి కాలి పట్టీలు పడ్డాయని పురాణాలు చెబుతారు తొడభాగం పడిన స్థలంగా కూడా చెబుతారండి ఇక్కడ రావణాసురుడు ఒకసారి కైలాసానికి వెళ్ళి పార్వతీదేవిని రావణాసురుడు తీసుకుని బలవంతంగా తీసుకొస్తాడు అప్పుడు పార్వతీదేవి అతనిని అష్టబంధనం చేస్తుంది అప్పుడు తన తప్పుని తెలుసుకుని పార్వతీదేవిని భక్తితో పరిపరి విధాలుగా ప్రార్థిస్తాడు అతని ప్రార్థనకి పార్వతీదేవి మెచ్చుకుని వరం కోరుకోముంటుంది అప్పుడు రావణుడు తన రాజ్యంలోనే కొలువు తీరి తనను తన ప్రజలను కాపాడమని వరం అడుగుతాడు అలానే పార్వతీదేవి చెబుతుంది తర్వాత రావణాసురుడు కొంతకాలానికి సీతాదేవిని బంధించి తీసుకొస్తాడు అప్పుడు పార్వతీదేవి ధర్మంగా ఉంటేనే నీ రాజ్యంలో ఉంటాను లేదా నేను వెళ్ళిపోతాను అని అంటుంది చాలా తప్పు రావణా ఇది అన్యాయం అక్రమం నువ్వు ఆమెని వదిలిపెట్టు అని అంటుంది కానీ తను ఒప్పుకోడు నీ అన్యాయాల వల్లనే నీ రాజ్యము సముద్రంలో కలిసిపోతుంది అని తను చెప్తుంది ఇక్కడ చూడండి జింకలన్నీ ఉన్నాయి త్రికోణ పర్వతం అని పిలుస్తారు శ్రీలంకలో ట్రింకోమలీలో ఉందండి ఇది ఇక్కడంతా జింకలు ఉన్నాయి మూడు వైపులా సముద్రము ఒకవైపు మాత్రమే భూభాగము ఉంటుంది ఇక్కడ ఇది గాయత్రి పీఠం అండి అమ్మవారు పంచముఖ అమ్మవారు ఇక్కడ శివాలయం గాయత్రి పీఠము వెయ్యిన్ని తొమ్మిది వందల డెబ్బైలో నువారా ఎలియా నగరంలో మురిగేష్ సిద్ధేర్ అనే సాధువు స్థాపించిన పీఠం అండి ఇది గాయత్రి పీఠం అనే ఆధ్యాత్మిక ఆశ్రమము ఉంది ఇక్కడ చూడండి అమ్మవారికి ఇస్తున్నారు ఈ ఆశ్రమంలో లంకాదీశ్వరిని మందిరము శివాలయము గాయత్రీదేవి ఆలయము అన్నీ ఉన్నాయి రావణుడి కుమారుడు మేఘనాథుడు ఇక్కడ తపస్సు చేసిన భూమి అని చెబుతారు ఇక్కడ శివలింగము పంచముఖ అమ్మవారు చూడండి ఈ పంచముఖ అమ్మవారు ఎంతో దేదీప్యమానంగా మనకి దర్శనమిస్తారు